విశాఖలో మరో హనీ ట్రాప్ కేసు వైరల్గా మారింది శెట్టి అనే ఇన్ఫ్లుయెన్సర్ ఓ తెలంగాణ యువకుడికి ఓ ఆంధ్ర యువకుడికి అందాన్ని వాడుకో సొమ్ములిచ్చుకో అనే విధంగా ట్రాప్ చేసింది ముందుగా తెలంగాణకు చెందిన లక్ష్మీకాంత్ రెడ్డి అనే ముప్పై ఐదేళ్ల యువకుడు సౌమ్య మోసానికి వెలవెలలాడిపోయాడు లక్ష్మీకాంత్ రెడ్డి సినిమా నిర్మాతగా గా కూడా ఉన్నాడు అయితే తనను సౌమ్య శెట్టి హనీ ట్రాప్ చేసిందని లక్షల రూపాయలను తీసుకుందని విశాఖ కమిషనర్కు ఫిర్యాదు చేశాడు దీంతో ఈ కేసును విచారించాలని కమిషనర్ పెందుర్తి పోలీస్ స్టేషన్ అధికారులను ఆదేశించారు అయితే ఇప్పుడు సౌమ్య కూడా సడన్ గా తన లాయర్ తో కమిషనర్ ఆఫీస్ దగ్గర ప్రత్యక్షమైంది అసలు ఈ కేసు పెట్టిందే నేను నేను ఎక్కడికి మాయమవ్వలేదు అని ఓ రీల్ కూడా రిలీజ్ చేసింది అందరికీ నమస్కారం నేను గోవాలోనో హైదరాబాద్లోనో బెంగళూరులోనో నేను ఇక సౌమ్య ఒకవైపు లక్ష్మీకాంత్ రెడ్డితో ఎంజాయ్ చేస్తూనే రాజేష్ ను పడేసింది ఇద్దరు నుంచి భారీగా డబ్బులు గుంచిందని తెలుస్తోంది అంతేకాదు రాజేష్ లక్ష్మీకాంత్ రెడ్డిలు మాట్లాడుకున్న ఆడియో కాల్ సోషల్ మీడియాలో ఇప్పుడు గా మారాయింటే ప్రపోజ్ మీ స్టార్టింగ్ లో ప్రాబ్లం వచ్చినప్పుడు నాకు వేరే నాకు చాలా ఛాన్సెస్ వస్తాయి పడుకుంటే బట్ నాకు ఇష్టం ఉండదు ఫర్ దట్ నేను ఛాన్సెస్ తెచ్చుకోలేకపోతున్నాను కనుక నాకు అన్నట్టుగా అయితే ఇదే సౌమ్య గతంలో సొంత ఇంట్లో డెబ్బై తులాల బంగారం దొంగతనం చేసిందనే కేసు కూడా ఇప్పుడు నడుస్తూనే ఉంది అంటే మా హస్బెండ్ లేదు ఫైట్ బ్యాక్ చేద్దాం అని చెప్పారు ఇంత పెద్ద కేసు పెట్టారు దాన్నే ఫైట్ బ్యాక్ చేస్తున్నాను ఇప్పుడు ఇంకొన్ని అప్పుడు అది వైరల్గా మారింది ఆ కేసు ముందే సౌమ్య శెట్టి హనీ ట్రాప్ తో అందాల బల విసిరింది ఆ బలలో చిక్కుకున్న యువకులు ఆమెకు లక్షలు సమర్పించుకున్నారు లక్ష్మీకాంత్ రెడ్డి అయితే ఏకంగా ఒకటి పాయింట్ మూడు కోట్లు వదిలించుకున్నానని చెబుతున్నాడు లక్ష్మీకాంత్ రెడ్డి సినిమా నిర్మాతగా ఉండడంతో ఆయన కలిసింది సౌమ్య ఈ సమయంలోనే తాను సినిమాలో నటిస్తానంటూ ఆమె చెప్పడంతో సరేనన్నాడు తాను కష్టాల్లో ఉన్నాను విశాఖలో దొంగతనం కేసు కూడా ఉంది సాయం చేయమని అడిగింది దీంతో లక్ష్మీకాంత్ రెడ్డి ఓ లాయర్ను ఏర్పాటు చేశాడు ఆ తర్వాత కొన్నాళ్ళకి నువ్వు నాకు నచ్చావని చెప్పింది సౌమ్య నీకు పెళ్ళైంది కాబట్టి నీకు నేను రెండో భార్యగా ఉంటానంటూ లక్ష్మీకాంత్ రెడ్డికి చెప్పింది అయితే ఇక్కడ సౌమ్య కూడా పెళ్ళయింది అయితే ఆమెతో డీప్ గా ప్రేమలో పడిపోయాడు లక్ష్మీకాంత్ రెడ్డి అక్కడ నుంచి ప్రీడిని ఏటీఎంలా వాడేసుకుంది ఇలా ఆమె మెయింటెనెన్స్ కోసం విలాసాల కోసం లక్షల ధర పోసాడు లక్ష్మీకాంత్ రెడ్డి ఓ నలభై లక్షల రూపాయలు క్యాష్ రూపంలో ఇచ్చాడు మరో నలభై ఎనిమిది లక్షల రూపాయలు విలువ చేసే బంగారం ప్రీడితో కనిపించుకుంది ఇలా మొత్తం దాదాపుగా ఒకటి పాయింట్ మూడు కోట్ల రూపాయలను సమర్పించుకున్నాడు లక్ష్మీ ంత్ రెడ్డి కొన్నాళ్ల పాటు సఖ్యతగానే ఉంది కానీ ఆమెకు ఆల్రెడీ పెళ్ళయింది అయినా సరే ఇటు లక్ష్మీకాంత్ రెడ్డితో సంబంధం నేర్పుతూనే మరో యువకుడైన రాజేష్ ను ట్రాప్ చేసింది లక్ష్మీకాంత్ రెడ్డితో సౌమ్యం ఉంటున్న విషయం తెలుసుకున్న రాజేష్ తనను మోసం చేస్తుందని గ్రహించాడు లక్ష్మీకాంత్ రెడ్డి ఫోన్ నంబర్ తెలుసుకుని అతనికి కాల్ చేశాడు తనను కూడా ట్రాప్ చేసి లక్షలు గుంజిందని రాజేష్ అనే మరో యువకుడు కూడా ఈ రెడ్డి దగ్గర తన గోడు విలపించుకున్నాడు వదిలేసింది ఇప్పుడు ఇంకొక కొత్త వాళ్ళు ఇచ్చారు కొత్త వాళ్ళు తెలుదాం అని ఆ పాయింట్ ఆఫ్ వ్యూ లో తను ఆలోచించుకుంది తనకే వదిలేస్తా అది ఎందుకంటే డిస్నీ ఉంటది ప్రతిదీ ఐ బిలీవ్ గాడ్ ఇప్పుడు అబద్ధం ఎంత నిజం అంతే ఉంటది దేవుడు ఎంత నిజం అందుకే నేను ఏదైతే చేసినానో ప్రతిదీ కూడా ట్రాన్స్పరెంట్ వైట్ టోటల్గా వైట్ ఆ సాఫ్ట్ ఓన్లీ ఒక నైన్టీ నైన్ థౌసండ్ ఆర్ నైన్టీ ఎయిట్ థౌసండ్ గుర్తులేదు వాళ్ళ ఇంటికి వెళ్ళి బలరాం చేతిలో పెట్టింది ఆ తప్పించి ప్రతిదీ ఈవెన్ తన గోల్డ్ కొనం అనుకోండి సారీస్ కొనం అనుకోండి డ్రెస్లు కొనుక్కోవడం అనుకోండి తనకి ఈవెన్ లెగ్ ప్రాబ్లం ఉంది ఎవ్రీ మంత్ లెగ్ వెళ్ళాలి హాస్పిటల్ అనుకోండి ఈఎంఐ అనుకోండి కార్ ఈఎంఐ అనుకోండి లెగ్ కొద్దిగా ఇష్యూ ఉంటది తనకి నరస్ వస్తాయి కదా ఉంటాయో వెరికాన్ బైన్స్ లాగా వస్తాయి అది కొద్దిగా దానికి ఇబ్బంది పెట్టేస్తాయి దానికోసం ఒక ట్రీట్మెంట్ చేసుకోవాలి ట్రీట్మెంట్ ఇరవై వేలు అంత అవుతా ఉంటది అది కూడా నేను చేయించేవాడి మరి ఇప్పటిదాకా నాకు అమ్మ లెగ్గు లేదు ఏం లేదు మరి ప్రాబ్లమ్

ఒకటి హాఫ్ లెగ్ హాస్పిటలైజ్ హాస్పిటల్ పర్పస్ ఒకటి కేసు ఇమీడియట్ గా ఇవ్వాలి డబ్బు నాకు అర్జెంట్ గా కావాలని పేకతో కూర్చుంటే నాకు నిజంగా టైట్ అయితే వేరే ఫ్రెండ్ దగ్గర తీసుకుని రీచ్ అవ్వ స్వామి నన్ను ట్రాప్ చేసింది నువ్వు నాకు నచ్చావు నాకు నచ్చిన వారి కోసం ఏదైనా చేస్తాను నన్ను ఉంచుకో లేదంటే నీ ప్రియురాలుగా ఉంచుకో కానీ నాకు సాయం చేయమని కోరింది దీంతో ఆమె కోసం తన కంపెనీలోనే ఓ పోస్ట్ క్రియేట్ చేసి ఆమెకు మెయింటెనెన్స్ గా నెలకు రెండు లక్షల రూపాయలు సమర్పించుకున్నాడు ఈ రాజేష్ లక్ష్మీకాంత్ రెడ్డితో ఇదే విషయాన్ని చెప్పాడు మా ఆఫీస్ కూడా ఓపెన్ చేస్తున్నాను కదా దాంట్లో కూడా తను మేనేజింగ్ డైరెక్టర్ కానీ తనకు పోస్ట్ కూడా ఇచ్చి బట్ తను రాలే యాక్చువల్గా అది కూడా నాకు ఇప్పుడు ఇష్యూ అవుతుంది ఎందుకంటే నేను అఫీల్ గా అంతా లీగల్ పెట్టున్నాను తను ఇప్పుడు మంచి మూవీస్ అని ఇదని అదని దాని అవుతుంది ఇప్పుడు నాకు నా పార్ట్నర్స్ నుంచి కూడా ప్రెషర్ ఉంది ఇంత చేసి ఉన్నాము మనం తన ఎండి కింద రావట్లేదు లీగల్ గా తను తెరిపి ఏదో చేసి అది చేసేస్తాం అండి అది ఇష్యూ గారు అంటే ఏదో మంత్లీ కమిట్మెంట్స్ కావాలి కదా తను కూడా సో దానికంటూ ఎండి కింద పోస్ట్ క్రియేట్ చేసి నెలకు రెండు లక్షలు మూడు లక్షలు అట్లా అయ్యేది సో అది చూసుకోవాలి ఓకే ఇప్పుడు మీరు జాబ్ పెట్టుకుని తీసేసినారు ఇప్పుడు నాకు ఇప్పుడు ఒకసారి కూడా అంటే ఓకే పోస్ట్ క్రియేట్ చేసి అని చెప్తే అంత పేపర్ బట్ లేదు తనకి అంటే తనకి ఏంటంటే మూవీస్ మీద ఇంట్రెస్ట్ సో ఫర్ దట్ తనకి టైం లేదు ఇంకోటి ఇంకోటి అట్లా అయితే ఈ విషయాన్ని మొదట రెడ్డి కూడా నమ్మలేదు సౌమ్య మంచిదని చెప్పాడు ఎందుకంటే లక్ష్మీకాంత్ రెడ్డి సౌమ్య మాయలో ఉన్నాడు ఇలా ఓ పక్క తో అలాగే లక్ష్మీకాంత్ రెడ్డితో డీప్గా ఎంజాయ్ చేస్తూ అనారోగ్యం పేరుతో డబ్బులు లాగింది అయితే తనకు లైంగిక పరంగా వలన ఓ జబ్బు వచ్చింది సుఖవ్యాధుల ట్రీట్మెంట్కు డబ్బులు కావాలంది సరే లోకల్లోనే పేరున్న హాస్పిటల్లో చేయించుకోమంటే కాదు నేను సెలబ్రిటీని ఇక్కడ అందరికీ తెలిసిపోతుంది కాబట్టి మేము ఢిల్లీ వెళ్ళి టెస్ట్ చేయించుకుంటామని ఢిల్లీ వెళ్ళింది సౌమ్య దీంతో అతను టికెట్లు వేసే దగ్గర నుంచి ట్రీట్మెంట్ భారీగా డబ్బులు ఇచ్చాడు లక్ష్మీకాంత్ రెడ్డికి ఓ రిపోర్ట్ పంపింది అదే ఎస్టిడి అనే రిపోర్టు ఇది సుఖవేదర్ సంబంధించిన ఓ వ్యాధి మరి ఆమెకు నిజంగానే ఆ వ్యాధి ఉందా అంటే మాత్రం తెలియదు ఎందుకంటే మరో ఫోన్ కాల్లో అది ఫేక్ రిపోర్ట్ అన్నట్టుగా చెప్పింది సౌమ్యోగం ఎట్లొచ్చింది ఎస్టిడి అనే రోగం నీకు ఎట్లొచ్చింది ఉంది రిపోర్ట్ ఉంది నా దగ్గర రిపోర్ట్ ఉంది మరైతే ఆ ఫేక్ రిపోర్ట్ ఎందుకు సృష్టించారు డబ్బు కోసమే కావాలని లక్ష్మీకాంత్ రెడ్డికి పంపారా లేదా నిజంగానే ఆమెకు ఆ డిసీజ్ ఉందా అనేది సౌమ్య ముందుకొచ్చి తప్ప తెలియదు మరోవైపు తాను టచ్ కూడా చేయకుండానే ముప్పై లక్షలకు పైగా సమర్పించుకున్నానని రాజేష్ లభోదీబం అన్నాడు తనకు గుండె సంబంధమైన ఆపరేషన్ జరిగిన ఆసుపత్రి బెడ్ మీద నుంచే లక్షలు పంపించాను కానీ నీతో ఆమె టచ్ లో ఉందని తెలిసిందని లక్ష్మీకాంత్ రెడ్డి దగ్గర వాపోయాడు రాజేష్ ఇలా ఇద్దరినీ ముంచేసింది అంతేకాదు లక్ష్మీకాంత్ రెడ్డి దగ్గర నుంచి డబ్బులు రావడం ఆగిపోగానే నంబర్ బ్లాక్ చేసి ఏదైనా మాట్లాడుకోవాలంటే లాయర్ ద్వారా మాట్లాడమని చెప్పేది ఇక్కడ మరో ట్విస్ట్ ఏంటంటే ఆ లాయర్ ని ఏర్పాటు చేసింది కూడా ఈ రెడ్డి ఆమెకు కూడా ఈయన భారీగా డబ్బులు సమర్పించుకున్నాడు మొత్తానికి తన డబ్బులు బంగారం తిరిగి ఇచ్చేస్తే తన దారిని తన వెళ్తానని చెప్పాడు కానీ ఆమె తాను ఎప్పుడో ఇచ్చేసానని చెబుతోంది ఇలా కాదని తన స్నేహితుడితో కలిసి పెందిలో ఉంటున్న సౌమ్య ఇంటికి వెళ్ళగా అక్కడ లక్ష్మీకాంత్ రెడ్డి అతని స్నేహితుడిపై కుటుంబ సభ్యులు గొడవకు దిగారు అప్పటికే బాధలో కోపంలో ఉన్న లక్ష్మీకాంత్ రెడ్డి ఇష్టం వచ్చినట్లు బూతులు మాట్లాడాడు ఇదే విషయంపై లక్ష్మీకాంత్ రెడ్డి పైన కేసు పెట్టింది దీంతో తాను నిండా మునిగానని కమిషనర్ చేశాడు లక్ష్మీకాంత్ రెడ్డి ఇప్పుడు ఈ న్యూస్ కాస్త వైరల్ గా మారింది అయితే ఈ న్యూస్ బయటకు రాగానే సౌమ్య శెట్టి కూడా కమిషనర్ దగ్గరికి వెళ్లి ఫిర్యాదు చేయడానికి సిద్ధమైంది మరోవైపు లక్ష్మీకాంత్ రెడ్డి తనకు జరిగిన అన్యాయానికి మీడియాతో సహా తన ఇంటి ముందు ధర్నా చేస్తానని సవాల్ చేస్తూ ఉన్నాడు మరి ఈ న్యూస్ లో తప్పెవరిది మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి మోర్ అప్డేట్స్ కోసం మా ఛానల్ తప్పకుండా ఫాలో అవ్వండి